నా పేరు కోనం పూర్ణచంద్రరావు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఈదుమూడి గ్రామం. ఈదుమూడి గ్రామంలో నేను సొసైటీ 3 మెన్ కమిటీ చైర్పర్సన్ని, ప్లస్ వైసీపీ పార్టీ అధ్యక్షుడిని, గ్రామ అధ్యక్షుడిని. గడప గడప ప్రోగ్రాం మా ఎమ్మెల్యే గారు పీజేఆర్ సుధాకర్ బాబు గారు తిమ్మసముద్రం నుంచి ఈశాన్య మూల నుంచి మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు దాదాపు 65,000 గడప గడప పూర్తి చేశాడు. ఈ వచ్చే నెలకి మొత్తం పూర్తి అయిపోద్ది. జగనన్న బాగానే చేస్తున్నాడు. జగనన్న పేదలకి బాగా పనిచేస్తున్నాడు. మా ఊరికి సామాన్యంగా ఒక 2 కోట్లు గ్రాంట్ వచ్చింది. 4 బిల్డింగ్లు కట్టాం, 40 లక్షలు సిమెంట్ రోడ్లు వేసాం, 30 లక్షలు పల్లెల్లో సైడ్ లైన్స్ వేసాం. అంతా బాగానే ఉంది. 10 lakhs పొలాలు పోవటానికి గ్రావెల్ రోడ్డుకి ఇచ్చారు, వేసాం, అది కూడా పూర్తి చేసాం. ఏ పనైనా మేము ఊళ్ళో హై స్కూల్కి ఒక 5 ఎకరాలు ఇచ్చాం. ఇప్పుడు రైతు భరోసా, హెల్త్, పాలది మూటికి ఒక 25 సెంట్లు ఫ్రీగా ఇచ్చాం గవర్నమెంట్కి. బిల్డింగ్లు పూర్తి చేసాం. మా మండలంలో ఫస్ట్ పూర్తి చేసింది మేమేను. ఏదైనా పార్టీ జగనన్న బాగానే చేస్తున్నాడు. టీజేఆర్ సుధాకర్ బాబు గారు మా ఎమ్మెల్యే గారు, నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాను, ఇంతవరకు ఏ ఎమ్మెల్యేని చూడలే ఇట్లా. మా ఎమ్మెల్యే గారు మాట్లాడినట్టు కానీ, మేము ఫోన్ చేస్తే ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాడు. గ్రాంట్లు బాగానే ఇచ్చాడు. ఇట్లాంటి ఈ ఎమ్మెల్యేని మళ్ళీ
రెండు వాటర్.
జగన్ గారు సీట్ ఇస్తే మేము మొత్తం గట్టిగా చేసి గెలిపించుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. గడప గడపకి పూర్తి చేసుకోబోతున్న మన ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు, జగన్ గారికి శుభాకాంక్షలు.